Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుడు మరొక దిమిచ్చి మరి ఆయన వాక్యం చేత మనల్ని బలపరచడానికి, ఆయన వాక్యం చేత మనం సేద తీరడానికి, ఆయన వాగ్దానాన్ని బట్టి మనం బలపరచడానికి దేవుడిచ్చిన చక్కటి అవకాశాన్ని అందరూ వినియోగించుకుందాం. మీరు వినటమే కాదు, ఈ యొక్క కార్యక్రమాన్ని మీ బంధువులకు, మీ స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. తద్వారా దేవుడు మీ జీవితాల్లో ఎన్నో కార్యాలు చేస్తాడు. ఈరోజు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి యిర్మియా గ్రంథం 31వ అధ్యాయము 24వ వచనం. అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారిని అందరినీ నింపుదును. ఆమేన్. దేవుడు ఈరోజు చాలా చక్కటి వాగ్దానాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమనంటే, అలసి ఉన్న వారిని అందరినీ నేను వారి ఆశను తృప్తిపరుస్తాను, కృషించిన వారిని అందరినీ కూడా నేను నింపుతాను. దేవుడి యొక్క సన్నిధిలో దేవుడు ఇచ్చిన వాగ్దానం మనము నమ్ముతూ విశ్వసిస్తూ దాని కొరకు ప్రయాణం చేస్తూ ఉంటే ఎంతటి అలసటలో ఉన్నా, ఎంతటి వేదనలో ఉన్నా, దేవుని యొక్క కార్యం కొరకు నువ్వు ఎంతగా ఎదురు చూస్తున్నా దేవుడు నీ ఆశను తీరుస్తానని, నీ యొక్క ఆశను నేను దేవుడు తృప్తిపరుస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. శ్రమల్లో, కష్టాల్లో, వేదనలో, శారీరకంలో ఉన్న బలహీనతలను బట్టి ఎదురు చూసి కృషించి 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 దేవుని యొక్క సన్నిధిలో ఆయన కార్యం కొరకు ఎదురు చూస్తున్నామో దేవుడు తప్పనిసరిగా దేవుడు నీ ఆశను తీరుస్తానని, అలసిపోతున్న నీ బ్రతుకులో దేవుడు నీ అలసటను తీరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే లోక ప్రయాణ యాత్రలో ఎన్నో ఒడిదుడుకులు అలసిపోతున్నాం, పనులు చేసుకుని అలసిపోతున్నాం, లేకపోతే ప్రయాణాల్లో అలసిపోతున్నావేమో, లేకపోతే కష్టాలు అలసిపోతున్నామో, లేకపోతే శారీరకమైన బలహీనతలు అలసిపోతున్నామో, దేవుడు ఎప్పుడు స్వస్థపరుస్తాడని ఆశతో ఎదురు చూస్తున్నామో, ఈ వాగ్దానం నమ్మగలిగితే దేవుడు తప్పనిసరిగా నీ ఆశను తీర్చి నీ అలసటను దేవుడు తొలగిస్తాడు. దేవాది దేవుని సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఆయన మీద ఆనుకుని ప్రయాణం చేస్తే ఎంతటి అలసటనైనా దేవుడు తొలగించి ఆశను తృప్తిపరిచే దేవుడు. యాకోబు తన ప్రయాణములో తన అన్న తన చంపాలని వనుస్తున్నప్పుడు యాకోబు ప్రయాణంలో పరుగుపెట్టి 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 అలసటతో ఒక అరణ్యములో పడుకున్నప్పుడు దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. యాకోబు, నీ తండ్రి దేవుడను, నీ తాతయ్య దేవుడను, నేను నీకు దేవుడిగా ఉంటాను, నువ్వు వెళ్తున్న ప్రతి స్థలంలో నేను నిన్ను కాపాడతాను, నీ ఆశను నెరవేర్చి మరలా నీ తండ్రి ఇంటికి నేను తిరిగి క్షేమముగా తోడుకొస్తాను. ఒక చక్కటి వాగ్దానం చేశాడు. ఆ విధంగానే యాకోబు యొక్క అలసటను దేవుడు తొలగించాడు, యాకోబు యొక్క ఆశను తీర్చాడు, యాకోబును దేవుడు సమృద్ధితో నింపాడు. ఒంటరి వాడుగా వెళ్ళిన యాకోబు రెండు గుంపులుగా విస్తారమైన ఆస్తితో తన తండ్రి ఇంటిని చేరుకుని తన ఆశను దేవుడు నెరవేర్చాడు. కాబట్టి ఈ వాగ్దానం వింటున్న నీవు నీ యొక్క సమస్యలను బట్టి అలసిపోయి అలసిపోయి అలసిపోతున్నావేమో, తప్పనిసరిగా దేవుని వాగ్దానాన్ని నమ్మండి. దేవుడు నా అలసటను తొలగిస్తాడు, దేవుడు నా కష్టాలు తొలగిస్తాడు, దేవుడు నా కన్నీరు తుడుస్తాడని ఆశతో దేవుని సన్నిధికి వస్తే తప్పనిసరిగా దేవుడు నీ ఆశను నెరవేరుస్తాడు. ప్రతి నెల మొదటి బుధవారం Deevena Ground లో మంచి సమయం ప్రార్థనలో ఎందరో రకరకాల అలసటలతో వస్తున్నారు. ఎందరో తన యొక్క ప్రార్థనా విజ్ఞాపనలన్నీ కూడా ప్రేయర్ బుక్లో రాయించుకుంటున్నారు. దేవుడు వారి అలసటను చూస్తున్నాడు, వారి శ్రమలు చూస్తున్నాడు, వారి జీవితాల్లో ఎన్నో కార్యాలు చేస్తాడు, వారి ఆశలన్నీ కూడా నెరవేరుస్తున్నాడు. ఈ వాగ్దానం వింటున్న నీవు ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా Deevena Ground K Gangavaram లో జరుగుతున్నటువంటి మంచి సమయం ప్రార్థనకు రండి. దేవుడు మీ అలసటలు తొలగించి, భారములు తొలగించి మీ ఆశలు తీరుస్తాడు, మిమ్మల్ని సర్వ సమృద్ధితో నింపుతాడు. అటువంటి కృప ఈ ఉదయకాలం దేవుడు మీకందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ప్రేమ సత్య స్వరూపి, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాలం నాయన ఎవరు ఏ పనులు తలసిపోతున్నారో, ఎవరు ఏ ఆశలతో ఎదురు చూస్తున్నారో, ఒకవేళ గర్భఫలం లేక ఎన్నో మందులు వాడి వాడి అలిసిపోయి ఉన్నారేమో, యేసయ్య వారి గర్భాలు తెరవండి ప్రభా. వివాహాల కొరకు ఎన్నో ప్రాంతాలు తిరిగి తిరిగి అలసి ఉన్నారేమో, యేసయ్యా నాయన నీ చిత్తమైన వివాహాలు యవన బిడ్డల జీవితాలు నెరవేర్చండి. అయ్యా నాయన కొందరైతే ఉద్యోగాల కొరకు ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నారేమో, యేసయ్య నీ చిత్త ప్రకారంగా ఒక చక్కటి ఉద్యోగాన్ని వారికి సిద్ధపరచండి. ఏదైనా అయ్యా అలసిన వారి ఆశను నూత్రైనా అయ్యా తృప్తిపరుస్తానన్నావు కదా, ఈ వాగ్దానాన్ని బట్టి ఈ వాగ్దానం నమ్ముతున్న వారి జీవితంలో మీరు నెరవేర్చండి, అద్భుతం చేయండి, మేలులు జరిగించి వారిని సర్వ సమృద్ధితో నింపి నీ ఆశీర్వాదాలు నాయన ఈ వాగ్దానం నమ్మిన వారి జీవితంలో సమృద్ధిగా కుమ్మరించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.